హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను బెండకాయ పప్పు చూపించబోతున్నాను. బెండకాయ పెసరపప్పు. చక్కగా బెండకాయలు వాష్ చేసుకొని ఇలా ఒక క్లాత్లో తీసుకొని తడి లేకుండా తుడుచుకోవాలి. కొంచెం కూడా తడి లేకుండా తుడుచుకోవాలి. బెండకాయలన్నీ ఇలా తడి లేకుండా తుడుచుకోవాలండి నీట్గా. తడి అస్సలు ఉండకూడదు. లాస్ట్ టైం క్యారెట్ పెసరపప్పు ఫ్రై చూసాం కదా, ఇప్పుడు బెండకాయ పెసరపప్పు ఫ్రై. ఇది మా అత్తమ్మ రెసిపీ. యాక్చువల్గా నేను తన దగ్గరే నేర్చుకున్నాను. ఇప్పుడు కడాయిలో నూనె పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఫస్ట్ మనం ముందుగా క్లీన్ చేసుకున్న బెండకాయ ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కలు అందులో వేసేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్లో బెండకాయ ముక్కలే వేసేసుకోవాలి. అస్సలు కలపకూడదండి, కలిపితే బెండకాయలో ఉన్న జిగురు ఎక్కువ అవుతుంది. కలపకుండా ఇలా కడాయితోనే ఇట్లా టర్న్ చేసుకుంటూ, నేను ఒక్కసారి ఇలా మీకు కలిపి చూపించాను అంతే. కడాయితో ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి అంతే. గరిటెతో అస్సలు ఎక్కువ కలపకూడదు, జిగురు ఎక్కువ అవుతుంది. బెండకాయలో ఉన్న జిగురు ఎక్కువ వచ్చేస్తుంది. మూత పెట్టుకోకుండా ఫ్రై చేసుకోవాలి. చూడండి జిగురు వస్తుంది కదా, ఈ జిగురు అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు టర్న్ చేస్తూ కడాయితో ఇలా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇప్పుడు జిగురు అంతా 80% వరకు జిగురు పోయింది బెండకాయలు. ఇలా జిగురంతా పోయేంత వరకు ఫ్రై అయ్యాక ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి అన్నీ ఫ్రై అయ్యాక ఇప్పుడు లాస్ట్ టైం నేను చెప్పాను కదా, క్యారెట్ పెసరపప్పు ఫ్రైలో పప్పు వేసుకునేటప్పుడు కొంచెం పక్కకు జరుపుకొని, బెండకాయ ముక్కలు పక్కకు జరుపుకొని మధ్యలో పప్పు వేసేసుకోవాలి. పప్పు వేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది. ఆ పప్పు మీద కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే పప్పు తొందరగా ఫ్రై అవుతుంది. కలపొద్దు, కలపకుండా అలాగే ఉంచితే పప్పు తొందరగా ఫ్రై అయిపోతుంది. చూడండి పప్పు కలర్ చేంజ్ అయింది, ఫ్రై అయింది కొంచెం. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. చూడండి, కొంచెం కూడా జిగురు అంతా పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాతే ఆనియన్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కారం పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కుక్ అయిపోయింది చూడండి, బెండకాయ పెసరపప్పు ఫ్రై. ఇప్పుడు ఫైనల్గా ధనియాల పొడి వేసేసుకొని చక్కగా అంతే కలిసేలాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. బెండకాయ పెసరపప్పు ఫ్రై అయిందండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you. Please subscribe my channel. Me Divya.